Poyyirallu యూట్యూబ్ ఛానల్ అభిమానులందరికీ కూడా నమస్కారం. నా పేరు గట్టు రాధికమోహన్. ఈరోజు మీకు ఒక గొప్ప వ్యక్తి, గొప్ప వ్యక్తి అనే కంటే ఒక మంచి వ్యక్తి, సాహిత్య సేవలో మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి, ఆ వ్యక్తి గురించి మీ ముందు తీసుకురావడానికి నేను ఈ చిన్న వీడియోని చేస్తున్నాను. తన పేరు డాక్టర్ రాధేయ. మీరు ఈ పేరును వినే ఉంటారు, అందరికీ తెలుసు. ఇక సా సాహితీ ప్రియులకి, సాహిత్యంలో ఉన్న వాళ్ళకైతే ఇది కొట్టిన పిండి లాంటిది ఈ పేరు. తన గురించి ఎందుకు మీ ముందుకు వచ్చిందా అంటే, ఇప్పుడు ఎల్లుండి మన మే ఫోర్త్ నాడు ఉమ్మడిశెట్టి సత్యదేవి అవార్డు, అంటే రాధయ్యపుర అవార్డులు అని అంటారు, ఎవ్రీ ఇయర్ ఇస్తున్నారు. ఈసారి మన కరీంనగర్లో జరుగుతున్నాయి. ఈ అవార్డులకు ఎంపికైన విజేతలందరికీ కూడా అభినందనలు. ఇక మన రాధయ్య సార్ గురించి ఒక చిన్న చిన్నగా మాట్లాడాలి, నా స్పందన కానీ నేను మీ ముందుకు వచ్చినాను. ఏం లేదండి, ఈ మధ్యనే నా నా బుక్ కూడా కొత్త పొద్దు కోసం రెండు వేల ఇరవై నాలుగులో డిసెంబర్లో వచ్చింది. అయితే ఈ అవార్డులది నాకు తర్వాత ప్రకటించినప్పుడు ఆ ప్రకటన అనేది నేను స్క్రోల్ చేస్తుంటే డేట్ అయిపోయింది. నాకు కనిపించేసరికి ఒక వన్ వీక్ డేట్ అయిపోయింది. సరే, అందులో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి కాల్ చేసి ఛాన్స్ ఉందా అడుగుదాము అని నేను కాల్ చేస్తున్నాను. అంటే అవా డేట్ అయిపోయినా కూడా అడగడం ఏంటి అని అంటే, నా ఇంటెన్షన్ ఏదో అవార్డు అని కాదు, కాకపోతే అది ప్రతిష్టాత్మకమైనది. అక్కడ పెద్ద పెద్ద విమర్శకులు ఉంటారు. మన బుక్ వాళ్ళ చేతిలో పడ్డప్పుడు వాళ్ళు చదువుతారు, నలుగురు చదువుతారు కదా. మన బుక్ స్టాండర్డ్ అనేది మనం ఎట్లా రాసినాం అనేది వాళ్ళకి తెలుస్తుంది కదా. ఆ ఉద్దేశంతో నేను సార్కి కాల్ చేసినాను. సార్ అన్నారు కదా, అయిపోయిందమ్మా డేట్, ఇక అంతా కూడా వర్క్ కూడా అయిపోవచ్చింది, కాకపోతే నీ బుక్ నాకు పంపించమ్మా, నేను చదువుతాను, మీ అడ్రస్ కూడా పెట్టండి, నా దగ్గర కొన్ని బుక్స్ ఉన్నాయి పంపిస్తాను అన్నారు. ఓకే సార్ అని అనుకున్నాను హ్యాపీగా. నా అడ్రస్ పెట్టినాను. సార్ నుండి నాకు ఒక మూడు బుక్స్ వచ్చినాయి. నా బుక్ కూడా సార్కి పంపించినాను. నాకు పంపించిన మూడు బుక్స్లో ఈ అజేయుడు బుక్ లేటెస్ట్ బుక్ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చింది. ఈ అజేయుడు ఈ బుక్ మీద ఉన్న ఫోటో తన కుమారుడు. తన కుమారుడు అంటే ఎంత ప్రేమ అంటే, ఎవరికైనా తల్లిదండ్రులకి కుమారులు పిల్లలంటే ప్రేమనే. కానీ కవిత్వం చేసుకున్నారు. తను అనుకోకుండా నలభై ఏళ్ళ వయసులోనే అకాల మరణం చెందిండ్రు. అంతకుముందే తన భార్య సత్యవతి గారు అకాల మరణం చెందడం వల్ల తనకి తన కుమారుడు నేను ఎంతో సపోర్టు ఉంటాను, నువ్వు ఎప్పుడు లోన్లీగా ఉండొద్దు నాన్న అని చెయ్యి అందించిన కొడుకు కూడా కొన్ని కొంతకాలానికే తను కూడా వెళ్ళిపోవడము సార్నైతే చాలా కుంగదీసింది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎంతో బాధ ఉంటే తప్ప ఇంత కవిత్వం రాదు. అది బాధ అందరికీ ఉంటుంది. కాకపోతే ఇక్కడ డెబ్బై ఐదు కవితలు ఉన్నాయి. ఇందులో ఒక్కో కవితను ముట్టుకుంటే తడిచిపోతాం మనం. ఎట్లా ఉంటుందంటే ఆ నొప్పి, పచ్చికుండను తుమ్మముళ్ళతో గుచ్చితే ఎట్లా నొప్పి ఉంటుందో అట్లా నొప్పి ఉంటుంది. చాలా బాధ అనిపించింది. సరే, ఈ బుక్ వచ్చినాక నేను ఓపెన్ చేసి సార్తో మాట్లాడినాక బుక్ వచ్చి బుక్స్ వచ్చినాయి సార్, thank you sir అని పెట్టినాక, అమ్మ ఫస్ట్ అజేయుడు బుక్ చూడమ్మా నువ్వు చూసేటప్పుడు అన్నారు. ఓకే సార్ అనుకున్నాను. చూసినాను, ఒక మూడు కవితలు చదివినాను. ఇక నా వల్ల కాలేదు, పక్కన పెట్టేసినాను. అసలు ఇక నేను అంతా ఒక పది నిమిషాలు పావుగంట అంతా నిశ్శబ్దంలోకి వెళ్ళిపోయినాను. ఏంది అని తట్టుకోలేక తర్వాత నెమ్మదిగా సార్కి మెసేజ్ చేసినాను, సార్ ఎట్లా ఉన్నారు సార్ మీరు అని. అంటే ఏదో ఉన్నానమ్మా అని అన్నారు. అంటే మనము క్యాజువల్గా ఎవరైనా కొత్త వాళ్ళు కలిసినా, మన ఫ్రెండ్స్ కలిసినా, మన చుట్టాలు కలిసినా, ఎవరు కలిసినా ఫస్ట్ ఏం అడుగుతాం మనము? బాగున్నారా, ఎట్లా ఉన్నారు అని అడుగుతాము. అది ఒక క్యాజువల్ వర్డ్, ఒక పలకరింపుకి. అంత క్యాజువల్గా మనం యూజ్ చేసే వర్డ్ని ఒక దగ్గర అంటే వాడడానికి భయపడాలి, అంటే ఒక ఎమోషనల్గా ఫీల్ అవ్వాల్సి వచ్చే సిచ్యువేషన్ వస్తుందని నేను మాత్రం ఊహించలేదు. నాకు ఇక్కడ సార్ దగ్గరే ఎదురైంది. ఇప్పటికీ అడగాలి ఎలా ఉన్నారు అంటే సార్ దగ్గర నుండి ఎట్లా వస్తాయంటే ఆ ఫీల్, సారు ఎలా ఉన్నారు అన్నప్పుడు సార్ నుండి వచ్చే రెస్పాన్స్ ఎట్లుంటుంది అడగాలంటే కూడా భయం. అంటే సార్ పరిస్థితి ఏందో మనకు అర్థమైపోయింది కదా, ఎట్లా ఉన్నారు అనేది. ఏమని అడగాలి, ఎట్లా మందలించాలి, అది చాలా ధైర్యంతో కూడిన మాట అనేది నాకు అర్థమైపోయింది. ఇక మీ ముందు యాక్చువల్గా నేను ఈ బుక్ మీద నేను రాయాలనుకున్నాను, కానీ రాస్తే అది కొంతవరకే రీచ్ అవుతుంది. కానీ చిన్న వీడియో చేసి మీ ముందుకు తీసుకొస్తే చదవడం కంటే వినడం చూడడం అనేది ఇంకా ఎక్కువ గుర్తుండిపోతుంది కదా మన సైకలాజికల్గా. అందుకే నేను ఈ వీడియో ద్వారా ఈ బుక్కును మీ ముందుకు తీసుకొస్తున్నాను, సార్ గురించి మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ బుక్లో అంటే సార్ తన కుమారుడి పట్ల తన బాధ పట్ల ఎట్లా రాసుకున్నారు అనేది కొన్ని కవితలు జస్ట్ మచ్చుకు ఒక నాలుగు కవితలు మీకు చదివి వినిపిస్తాను చూడండి.
మొదటి కవితలో సార్ ఇట్లా అంటారు, రాధేయ సార్, ఈ లోకంలో భరించలేని అతిపెద్ద విషాదం పుత్రశోకమే. ఈ శోకం ఈ శోకంలో దహించుకపోతున్న ఓ కన్న తండ్రిని నేను. కాలమా, నా పట్లనే ఇంత క్రూరత్వమా? అంతే కదా, కుమారుని పోగొట్టుకున్న శోకంలో ఉన్నప్పుడు అది ఇంకా చెప్పలేము, అది మాటలు అందలేనిది. ఇంకొక నాలుగు వాక్యాలు, ఐదు వాక్యాలు, ఆరు వాక్యాలు, పేజీలు ఎంత ఉన్నా కూడా ఆ కొన్ని వాక్యాలతోని కూడా మనము మనము ఆ బాధతో తడిచిపోవాల్సిందే. ఇంకొక కవితలో ఇలా అంటారు, నాకిప్పుడు ఓదార్పు కన్నా ఒంటరితనమే కావాలి, పలకరింపు కన్నా ఏకాంతమే కోరుకుంటాం. అంతే కదా, అందరూ అయ్యో ఎలా ఉన్నావు అని మనం సానుభూతి వ్యక్తపరుస్తుంటాం, అయ్యో ఇలా అయిందా అలా అయిందా అంటే వాళ్ళు ఒక్కరే, కానీ వ్యక్తపరిచేటోళ్ళు ఎంతోమంది ఉంటారు, కానీ రిసీవ్ చేసుకునేది అందరి నుండి కదా, వాళ్ళు తట్టుకోలేరు అట్లా కూడా. అందుకే ఆ ఉద్దేశం నుండే ఈ కవిత రాసుకున్నారేమో అని అనిపించింది నాకు. ఏకాంతంగా ఉండడమే, తన లోకంలో తను ఉండడమే మంచిదే అని అనుకున్నారేమో. ఇంకా ఇంకొక కవితలో ఇలా అంటారు తన కొడుకు గురించి, సతీష్, నాకంటే నీకు మీ అమ్మే ఎక్కువైందా? పై లోకాన ఇద్దరూ కలుసుకున్నారు, ఒక్కటే కలిసిపోయారు. నేను మాత్రమే శాపగ్రస్తుణ్ణి, ఇలా ఒంటరిగానే మిగిలిపోయాను. తను నీకే కాదు, నాకు కూడా అమ్మేరా నాన్న. నేనెక్కవలసిన రైలు జీవితకాలం లేటన్నాడు కదా ఆరుద్ర. నేనేమో తిరుగు ప్రయాణం టికెట్ జేబులో ఉంచుకొని జీవిత ప్లాట్ఫామ్ మీద ఎదురు చూస్తూ నిలబడే ఉన్నాన్రా. అంటే నేను మీ అమ్మ దగ్గరికి వెళ్ళాల్సింది ఫస్ట్ నేను రా, నువ్వు కాదు. కానీ నాకంటే ముందు మీ అమ్మని కలుసుకోవడానికి వెళ్ళిండ్రు, అంటే నన్ను వదిలేసి వెళ్ళిపోయావు, నీకు మీ అమ్మనే ఎక్కువైందా? మామూలుగా తండ్రులు అంటూ ఉంటారు కొడుకులతోటి, ఏ తల్లికైనా ఫస్ట్ బిడ్డ కంటే కొంచెం కొడుకే ఎక్కువ ఇష్టం ఉంటుంది, తండ్రి కంటే కూడా తన తల్లి అంటేనే ఇష్టం ఉంటుంది. ఏదైనా చిన్న చిన్న ప్రతి ఇంట్లో మనం చూస్తూనే ఉంటాం, ఏంట్రా మాట వరుసగా అంటుంటారు, ఏంట్రా నాకంటే మీ అమ్మనే ఎక్కువనా అని. కానీ ఇక్కడ సార్ ఏ సందర్భంలో అన్నారు అది జీర్ణించుకోలేని విషయం. మరొక కవితలో ఇంట్లో అంటారు, తల్లి దూరమైన కొడుకును చూసే ఉంటారు, కొడుకును కోల్పోయిన తండ్రిని చూసే ఉంటారు. కళ్ళ ముందే అటు సహచరిని ఇటు కొడుకుని ఇద్దరినీ కోల్పోయిన ఒక అభాగ్య తండ్రిని మీరెప్పుడైనా చూసారా? ఆ అభాగ్య తండ్రిని, దురదృష్ట భర్తను నేనేనయ్యా. అటు ఇద్దరిని పోగొట్టుకొని తను పడుతున్న బాధని ఎవరైనా చూసారా అంటూ తనకు తాను దురదృష్టుణ్ణి అని మనకు పరిచయం చేసుకుంటున్నాడు.
అంటే మన వా మన అనుకున్న వాళ్ళు, మనకి మన గుండె లోపల ఉన్న వాళ్ళు పోతే మనకు ఆ గుండెనే పనిచేయదు. అది ఒక దురదృష్టంలాగానే ఫీల్ అవ్వాల్సి వస్తుంది. ఇంకో కవితలో ఇలా అంటారు, దుఃఖం వస్తే వర్షించడానికి కళ్ళను సిద్ధం చేసుకున్నాను, దెబ్బ మీద దెబ్బలు పడినా భరించడానికి వీపు వీపు విల్లులా వంచి నిలబడ్డాను. రాధేయుణ్ణి కదా, నాకు వరాలుండవు, అన్నీ శాపాలే. అంటే తను అటు భార్యను ఇటు కొడుకును పోగొట్టుకొని పుట్టెడు దుఃఖంలో ఉండి, ఇక నేను పోయేంతకాలం కూడా ఇంకా ఎట్లాంటి ఎన్ని చూడాలో, ఇంకా ఎంత అనుభవించాలో, ఎన్ని మనకు ఒక గంట ఒక గడియ గడవడానికే చాలా కష్టంగా ఉంటుంది. అట్లాంటిది ఎప్పటికీ ముగిస్తుందో అని తెలియని జీవితాన్ని మనం గడపడానికి ఎంతకాలం ఎట్లా వెయిట్ చేయాలి అని తనకు తాను నేను ఎట్లా ప్రిపేర్ అయి ఉన్నాను అని మనకు చెప్తున్నారు. ఇట్లా ప్రతి కవిత కూడా అండి చాలా కదిలించేది ఇది. కుదిరితే మీరందరి అంటే ఒక బంధాలు ఎట్లా ఉండాలి, ఆ బంధాలు మనకు దూరమైనప్పుడు ఎట్లా అయిపోతాం మనుషులం అనేది ఇది చాలా ఒక ఎమోషనల్ కవిత్వం అండి. నేనైతే చాలా ఎమోషనల్గా ఫీల్ అయిపోయినాను. ఇక సార్ సాహిత్యం గురించి చూడాలి అంటే మనకి ఉమ్మడిశెట్టి సాహితీ అవార్డు అని సార్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఇది స్టార్ట్ అయింది. అప్పటి నుండి రెండు వేల పదిహేడు వరకు కూడా ఉమ్మడిశెట్టి సాహితీ అవార్డు పేరు మీదనే అవార్డులు ఇచ్చిండ్రు కవిత్వానికి. తర్వాత రెండు వేల పద్దెనిమిది నుండి ఉమ్మడిశెట్టి సత్యాదేవి సాహితీ అవార్డు అని ఇచ్చిండ్రు. అంటే తన భార్య చనిపోయిన తర్వాత ఆ అవార్డుని తన భార్య పేరిటగా మార్చుకున్నారు. ఇక అదే అవార్డు ఇది ముప్పై ఏడవది. ఈ ముప్పై ఏడవ అవార్డును వైష్ణవశ్రీ అందుకుంటున్నారు. తన కవిత్వము రెండు ప్రపంచాల మధ్య రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ఉమ్మడిశెట్టి సత్యాదేవి సాహితీ అవార్డుని వైష్ణవిశ్రీ అందుకుంటున్నారు. వైష్ణవిశ్రీ కంగ్రాచులేషన్స్ అండి. అదేవిధంగా తన కుమారుడు పేరిట కూడా జాతీయ యువ పురస్కారం అని ప్రారంభించిండ్రు గత సంవత్సరం నుండి, రెండు వేల ఇరవై నాలుగు నుండి. మొదటిగా తీసుకున్న వాళ్ళు మానస చామర్తి గారు. ఈసారి రెండు వేల ఇరవై ఐదుకి నందకిషోర్ తీసుకుంటున్నారు. నందకిషోర్ hearty congratulations. అదేవిధంగా ఇవే కాకుండా కవితా పురస్కారం, డాక్టర్ రాధేయ కవితా పురస్కారం అని కూడా ఇస్తున్నారు కవితలకి. దానికి గాను రెండు వేల ఇరవై ఐదుకు గాను సుధామురళి ఎంపికైనరు. సుధామురళి hearty congratulations. ఇట్లా రాధయ్య సార్, మీకు ఈ విషయంగా నేను చిన్నదాన్ని నేను ఒక్కటి చెప్పాలనుకుంటున్నా, మీరు ప్రతి క్షణం నేను ఎందుకు అని మీరు అనుకుంటున్నారు కదా, మీ సేవలు, ఇట్లాంటి సేవలు మీ ఈ సమాజానికి ఎంతో అవసరం. అందుకే మీరు ఉంటున్నారు, మీరు మా అందరి కోసం ఉంటున్నారు. మీరు చాలా సంతోషంగా ఉండాలి సార్. మీరు సంతోషంగా ఉంటే మేము చూడాలని కోరుకునే అందరిలో నేను ఒకదాన్ని. Thank you sir, thank you so much.